హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ పదహారు మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి రాత్రి పన్నెండు గంటల ఒక నిమిషం వరకు, వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం స్వాతి మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల వరకు, యోగం అతిగండ మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు, కరణం కౌలువ ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు, తదుపరి తైతుల రాత్రి పన్నెండు గంటల ఒక నిమిషం వరకు, వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక నిమిషం వరకు, మరల రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, అమృతకాలం ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి తుల, సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఈరోజు ధను సంక్రమణం మరియు ధనుర్మాసం ప్రారంభం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.